అంతెందుకు మిత్రులారా హైదరాబాద్ నగరంలో వరదలు వచ్చినాయి లక్షలాది మంది నిరాశ్రయులైను ఆనాడు ఢిల్లీ నుంచి నరేంద్ర మోడీ నుంచి ఒక్క పైసైనా సికింద్రాబాద్ ఎంపీ కిషన్ రెడ్డి తెచ్చిండా సిగ్గులేని కిషన్ రెడ్డి మునిగిపోతే ఒక్క పైసాదేలే ఈ ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నాం అని నేను చెప్తున్నా అందుకే మిత్రులారా నరేంద్ర మోడీ అన్నా నమ్ము అంటే నమ్ముతే మోసం పదేండ్లు ప్రధానమంత్రిగా ఉన్నాడు ఇవాళ మళ్ళీ ఓటేయమంటుడు బీజేపీకి ఓటేస్తే ఆయన మన చంద్రమండలానికి రాజవుతాడా పదేండ్లు ప్రధానమంత్రిగా ఉండి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల జాతీయ ప్రాజెక్ట్ ఇవ్వలే ఐటీఐఆర్ కారిడార్ ఇవ్వలే విశాఖ మనకు బయ్యారం ఉక్కు కర్మాగారం ఇవ్వలే రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వలే గిరిజన యూనివర్సిటీ నిన్నగాక మన్నిచ్చిండు పదేళ్ళు అయింది రాష్ట్ర పునర్విభజన చట్టంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏవి అమలు చేయలే ఏడు మండలాలను ఆంధ్రప్రదేశ్కు తాకట్టు పెట్టిండు అందుకే మిత్రులారా నరేంద్ర మోడీ భారతీయ జనతా పార్టీని ఏ విధంగా అయితే ను బొంద పెట్టిండ్రో బీజేపీని కూడా బొంద పెట్టే వరకు మనము నిద్రపోవద్దు ఇదే పట్టుదలతో ఇదే పోరాట స్ఫూర్తితోని బీజేపీని ఓడించాలి ఇక నిన్న మన ఆ అన్ని కుక్కలు మొరిగినాయి నిన్న ఒక నక్క బయలుదేరింది మొన్న సూర్యాపేటకు పోయింది నిన్న కరీంనగర్ పోయింది ఆయన అంటుండు నన్ను ఏం బీక్తారు మీరని మొన్న మాట్లాడింది మీరు చూసుంటారు కేసీఆర్ గారు మాట్లాడింది నా ఎంత కూడా బీకలేరని మాజీ ముఖ్యమంత్రిగా మాట్లాడాడు ఇది మాజీ ముఖ్యమంత్రి మాట్లాడే భాషనేనా భాష గురించి భావం గురించి ప్రజా సమస్యల గురించి మాట్లాడే రావు పది సంవత్సరాలు ఈ తెలంగాణ రాష్ట్రంని పట్టి పీడించి వేధించి దోసుకుని దోపిడి దొన్నలాక అడవి పందుల్లాక తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పది సంవత్సరాల వంద సంవత్సరాల విధ్వంసం చేసినావు ఇవాళ మమ్మల్ని ఎంటక బీకలేరంటావా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అనుకుంటే నీ ముడ్డి మీద డ్రాయర్ కూడా ఉండదు పీకడం మొదలు పెడితే బిడ్డ నువ్వు అనుకుంటున్నావేమో కాలిరిగిందని లేకపోతే పట్టుకొని నడుస్తున్నా అని కూతురు జైలుకు పోయిందని అధికారం కోల్పోయిందని కొంతకాలం మేము సంవయం పాటించినాం ఏ మనిషికైనా కష్టం వచ్చినప్పుడు మేం మానవత్వంతో మీ గురించి మాట్లాడకుండా మర్యాదపూర్వకంగా వ్యవహరించినాం ఇవాళ నువ్వు అనుకుంటున్నావు నువ్వు ఏది పడితే అది మాట్లాడితే చూస్తూ ఊరుకుంటామని చూస్తూ ఊరుకునేటోడు ఎవరు లేరు నేను పెద్దలు జానారెడ్డి గారు లాగా కాదు నేను రేవంత్ రెడ్డిని బిడ్డ